Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా భారీగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు మళ్ళీ తగ్గుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై నాలుగు వేల ఏడు వందల ముప్పై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల నాలుగు వందల డెబ్బై మూడు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి తొంభై ఆరు వేల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి తొంభై ఆరు రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేయగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నూట అరవై రూపాయల తగ్గుదల అయితే నమోదు చేసింది ఫ్రెండ్స్.